సంగారెడ్డి జిల్లాలో శాసనసభ నియోజకవర్గ కేంద్రమైన జహీరాబాద్ పట్టణం పస్తాపూర్ ఎక్స్ రోడ్ 65వ నంబర్ జాతీయ రహదారి పక్కన ఆర్టీఓ ఆఫీస్ వద్ద మంగళవారం ఉదయం 35వ జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవంలో భాగంగా వాహనదారులకు రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. రోడ్డు వాహనదారులకు రోడ్డు భద్రత అవగాహనను vehicle inspector J Prakash Reddy, L and T patrolling మరియు ఆర్టీసీ డిఏఎం సత్యనారాయణ, సంతోష్ ద్విచక్ర వాహనదారులకు, ఆటో, బస్, లారీ డ్రైవర్కు రోడ్డు భద్రతా కరపత్రాలను పంచుతూ ట్రాఫిక్ నిబంధనలను వివరించారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ ఆర్టీసీ సిబ్బంది, ఎల్ అండ్ టి సిబ్బంది, డ్రైవర్లు పాల్గొన్నారు.
సంవత్సరం ఈ విధంగా జరుపుకుంటూ ఉంటాం, జాతీయ స్థాయి నుంచి జరుపుకుంటూ ఉంటాం. ఎందుకంటే అది కూడా ఇదే మాసంలో ఎందుకు జరుపుకుంటామంటే సంవత్సరంలో మొట్టమొదటి మాసం ఇదే. ఇక్కడే మనం దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకునేటట్టయితే ఆ తర్వాత రోజుల్లో కూడా మనం జాగ్రత్త పడి యాక్సిడెంట్స్ అలాంటివి డ్యామేజ్లు జరగకుండా ఉంటాయనేసి పెద్దలు నిర్ణయం చేయడం జరిగింది. దాని ప్రకారంగా ప్రతి సంస్థలోనూ మా ఆర్టీసీ అవనివ్వండి, మరి ఈ మోటార్ వెహికల్ సంస్థ అయినా సరేండి, ప్రతి కంపెనీలోనే అవనివ్వండి, అలాగే పోలీస్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో అవనివ్వండి, ఇవన్నీ ర్యాలీలు జరగడము, సభలు ఏర్పాటు చేసుకోవడము, కొన్ని విషయాలు మాట్లాడుకోవడం అనేది జరుగుతూ ఉంది. అందులో భాగంగా మరి ఇక్కడ ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ సభకి నేను కూడా హాజరవడం జరిగింది. యాక్చువల్గా ఇవి చెప్పుకునే ముందు మనం కొన్ని జాగ్రత్తలు ఒక పౌరుడిగా, ఒక రోడ్డును ఉపయోగించే మనిషిగా ఏ ఏ స్టేజుల్లో ఏ విధంగా మనము నడుచుకోవాలనేది తెలుసుకోవాలన్నమాట. మనమే ఒక రోడ్డు మీద నడుస్తూ వెళ్తున్నాం ఒక పెడస్టేరియన్గా, మరి రోడ్డుని ఏ విధంగా ఉపయోగించాలనేది మనం తెలుసుకోవాలి.
మళ్ళీ స్టాప్ టు స్టాప్ ఆపుతుంటారు వెహికల్. మీరు స్టాప్ టు స్టాప్ ఆపుతున్నప్పుడు ఏ యొక్క సిగ్నల్స్ వాడాలి? సిగ్నల్స్ వేస్తున్నారా మీరు? ఏ సిగ్నల్స్ వేస్తారు బండి ఆపేటప్పుడు? మీరు సైడ్ తీసుకున్నప్పుడు ఏ సిగ్నల్స్ వేస్తున్నారు? ఏ సిగ్నల్స్ వేస్తున్నారు అంటున్నా. ఎల్లో సిగ్నల్ వేయాలి. వేస్తున్నారా? పిల్లలు ఎక్కిన తర్వాత వెళ్ళిపోతున్నారు. ఇది ఒకటి చూసుకోండి. ఎందుకంటే మీరు బండ్లు ఆపేటప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా బ్రేక్ వేయడం వల్ల మొన్న 5 రోజులకు యాక్సిడెంట్ అయింది. ఒక అమ్మాయి పన్ను ఇరిగింది.